అంటే ఇప్పుడు
అంటే బాహుబలి అలాంటి సినిమాలు చూస్తాం మరి.
సరే, అదేమంటారు, కమిట్మెంట్ తెలుసా మీకు? సినిమాలో ఎంటర్ అయిన తర్వాత ప్రొడ్యూసర్ తోటి రూమ్లో చేస్తారు తెలుసా? అలా చేయాలి, చేస్తారా? మాకు ఆకలేసింది అనుకో, మీలాంటి వాళ్ళని అది అనుకో. ఇక కమిట్మెంట్ అంటే నీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇద్దరు బెడ్లో చేసుకుంటారు కదా, ఇటు జరుగు.
మరి మీరు అన్నీ తీసేస్తున్నారండి, చీరనే ఇప్పేయమంటారేమో ఇంకా చేసేపు అయితే.
అది కూడా వస్తాం మెల్లగా.
శివ నువ్వు వీడియోలు ఉంటావా?
నేనున్నాను అనుకో, ఆయన కంఫర్టబుల్గా చేయలేడు. ఆయన ఏమన్నాడు, ఎవరు ఉండొద్దు అని చెప్పేసి అన్నాడు. నేను ఎప్పుడు నేను కిందనన్నా లేకపోతే పైన ఉంటా. ఉన్నదాని తర్వాత ఆయనే ఎప్పుడైతే మీతో మిస్బిహేవ్ చేయడం అట్లాంటివి ఏమైనా చేస్తే నాకు ఫోన్ చేయి.
ఏమో నాకు భయమైంది, అందుకే ముందుకు ముందుగా డ్రెస్ నేనే కట్టుకున్నాను.
ఎట్లా అంటావు మరి?
నాకే కొంచెం నేను నెత్తి నొప్పి కూడా అనిపిస్తుంది. సో
నువ్వు ఫోన్ చేసినావు కదా ఆయనకి, ఎంతసేపట్లో వస్తా అన్నాడు?
చేసిన ఫోన్ చేసిన ఆయన ఆల్రెడీ అమీర్పేటలోనే ఉంటాడంట. ఆయన కూడా అమీర్పేటలోనే ఉన్నా నేను వస్తున్నా అన్నాడు. ఇంకొకటి ఏంటంటే ఆయన నేను కొంచెం వేరే నెత్తి నొప్పులు ఉంటే ఫోన్ చేసిన, అది రికార్డింగ్ పెడతా, అప్పుడు వీడియో తీసుకొని.
ఆయన నేను గుర్తుపడితే ఏం చేస్తావు?
అప్పటికి ఇంకా శివ రాలేడు, ఇది మెయిన్ పాయింట్.
ఆయన నేను గుర్తుపడితే ఏం చేస్తావు?
శివ ముఖానికి స్కార్ఫ్ పెట్టుకోవాలా?
ఆయన పిల్ల ఏమన్నదంటే, మీ వీడియోలో అయితే ఎట్లాంటి నాకు తెలుసు కదన్నా, మీ వీడియోలో అయితే ఎట్లాంటివి అయితే చూడడు ఆయనే అని చెప్పేసి అయితే అన్నది. ఇట్లాంటి అసలు యూట్యూబ్ యూజ్ చేయదు ఆ మనిషి అని చెప్పేసి అని అన్నది.
చూద్దాం మరి, గుర్తు పడితే చూద్దాం.
గుర్తుపడితే మొత్తం బిస్కెట్ అవుతుంది. ఒకవేళ గుర్తు పట్టలేడంటే ఇంకా అంతే.
ఒకవేళ గుర్తు పట్టిండనుకో ఆయన ఫోన్ తీసుకొని చెక్ చేద్దాం, ఆ పిల్ల నిజంగా ఫోటోలు ఉన్నాయా లేవా.
ఒకవేళ గుర్తు పట్టిండు అనుకో, నిజంగానే ఏం చేద్దామంటే ఆ పిల్లని పిలిపిద్దాం. ఆ పిల్లని పిలిపించి ఆ పిల్ల ఆ పిల్లని చూసినాక ఎట్లా రియాక్ట్ అవుతాడు
గుర్తు పడితే, గుర్తు పట్టకపోతే లైట్.
గుర్తు పడితే. ఒకవేళ
ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకుముందు నేను రెడీ అవుతున్నప్పుడు అతను ఫోన్ చేసినప్పుడు నేను వీడియో ఎందుకు తీయలేనంటే అప్పటికి శివ రాలేదు, శివ లేవలేడు, ఆయన లేట్ వచ్చింది, అందుకే వీడియో తీయడం కాలేదు. ఇప్పుడే వచ్చింది శివ. చూద్దాం ఇంకా దేవుని దయ.
ఈ కెమెరా ఇది చిన్న సిగరెట్ కెమెరా, ఇంకొకటి ఏమో ఆడుంది, ఒకటి ఆడుంది.
ఇంకో కెమెరా ఒకటి ఆడుంది ఆడుంది ఒకటి ఈ చిన్న కెమెరా. చూద్దాం, నాకు కూడా కొంచెం నెత్తి నొప్పి అవుతుంది, ఎందుకంటే అమీర్పేటలో ఉందంట అలాంటి అమీర్పేట అంటే అడిగే నీకు మాట పదిహేను నిమిషాలు అంట.
ఎంతసేపట్లో వస్తాను ఆయన ఇప్పుడు? మళ్ళీ ఆయన వచ్చేలోపు మనం సెట్ చేసేసుకోవాలి కదా జల్దీ.
ఏడ పెడదాం శివ కెమెరా? ఆడ ఆడబెట్టు శివ, ఆడపైన పెట్టు,
నేనేమంటున్నా, ఇక్కడ ఆడబెట్టా. ఓకే, ఆ సీసీ కెమెరా అనేది పనిచేస్తుంది అంటే పని చేస్తలేదు అది అని చెప్పి ఆయన చెప్పు, పని చేస్తలేదు అని చెప్పి చెప్పు ఒకవేళ అడిగితే.
పని చేస్తుంది ఆయనకు చెప్తా. ఆడ ఆ పైన పెట్టేసి
లేకపోతే ఆ సీసీ కెమెరా దాపెడదాం.
ఉండండిలే పని చేసేలేదని చెప్తా. ఫోటోగ్రఫీ రండి రండి, మేమైనా అన్న కాల్
నేనండి.
ఎక్కడ షూట్ ఎక్కడ?
అంటే ఇక్కడనే చేద్దామా?
ఇక్కడేనా?
ఇక్కడ
ఓకే. మీ పేరండి?
శాలిని బ్రో.
శాలిని. మర్చిపోయా, సారీ. కూర్చోండి.
ఎక్కడ వేస్తారు సెట్? ఇట్లా వేస్తారా?
లేదు, నేను చూసుకుంటా ఇటు బాగుంటా అంటే ఇటు బాగుంటుంది.
అంటే కొంచెం లైటింగ్ ఇట్లా వస్తుంది ఇక్కడనే.
నేను లైట్ కూడా తెచ్చానండి, తీసుకొస్తా. లైట్ కూడా తెచ్చా.
మీకు ప్లగ్ సెట్ చేయాలండి?
ఓకే, చేసుకుందాం.
నేను ప్లగ్ నేను సెట్ చేయాలి.
నేను చేస్తాను, నేను చేస్తాను, మొత్తం చేస్తాను. నాకు చెప్పండి ఒకసారి కూర్చోండి. అంటే మీకు ఏ టైప్ కావాలి ఒకసారి డిస్కషన్ చేసుకుందాం.
నేను నాకు ఇదే శారీ పైన కావాలండి, ఇదే శారీ పైన కావాలి.
ఇదే సారీ పైన ఇంకా ఏమన్నా? ఇది ఒకటే డ్రెస్సా ఇంకేమన్నా ఉన్నాయా?
ఒకటే డ్రెస్ అండి. ఇంకేం కావాలి ఫోటోషూట్కు?
అంటే స్కర్ట్లు, మిడ్లు, అంటే ఒక నాలుగైదు ఐటమ్స్ ఉంటాయి కదా.
స్కర్ట్ నాకు తెలియదండి, నాకు ఫస్ట్ టైం. నేను ఒకటే ఫస్ట్ ఫస్ట్ టైం అండి.
అంటే మీరు ఫస్ట్ టైం అది PhotoShoot? అంటే పోర్ట్ఫోలియోకి అడిగారు కదా మూవీ షూటింగ్స్.
పోర్ట్ఫోలియోకి
ఓకే, ఫస్ట్ టైమా? ఒకసారి సారీలో తీసుకొని నెక్స్ట్ స్కర్ట్ వేసుకుంటారా, మిడ్ కానీ స్కర్ట్?
తీసుకొచ్చుకోలేనండి.
నేను ఆల్రెడీ నేను తీసుకొస్తాను రెండు మూడు జతలు, దానికి ఛార్జెస్ అవుతాయి, రెంట్కి తెచ్చుకుంటాను నేను.
మీరు తీసుకొస్తారా?
నేను తెచ్చా ఆల్రెడీ. అంటే నాకు ఇలాంటి తెలుసు, ప్రాబ్లం తెలుసు, కొత్త వాళ్ళ దగ్గర ఇలాంటి కాస్ట్యూమ్ ఉండవని నేను ఆల్రెడీ రెంట్ నుంచి తీసుకొని వస్తాను. దానికి రెంట్ పే చేస్తే చాలు. ఉండే నా దగ్గర స్కర్ట్లు, మిడ్లు.
వద్దు వద్దు వద్దండి, ఏం కాదు.
ఎందుకంటే మీకు ఎందుకంటే ఒక టూ త్రీ టైప్ ఆఫ్ తీసుకుంటే బాగుంటుందని.
వద్దు బ్రో.
వద్దా? సరే. అది బ్రో ఎందుకు అంటారు, కొంచెం పేరు బట్టి వెళ్ళొచ్చు కదా.
ఏం పేరు మీ పేరు?
గని.
గని. వద్దు గని గారు, నాకు జస్ట్ ఒక రెండు మూడు పిక్స్ తీయండి శారీ పైన.
ఓకే ఓకే.
ఒకవేళ ఓకే అంటే ఒక నాకేంది అంటే ఇంతకుముందు ఒక చిన్న ఆడిషన్కి వెళ్ళిన, వాళ్ళు శారీ పిక్స్ అడిగారు.
మీరు దాని గురించి ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నారు? నాకు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సినిమా ఫీల్డ్ కో డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళకు నేను మంచిగా లైఫ్ సెట్ చేసిన. ఇప్పుడు మీలాంటి ఫ్రెష్ ఉన్న అమ్మాయిలకు మంచి అవకాశాలు ఇప్పిస్తా. తక్కువ టైంలో సైడ్ హీరోని, మెయిన్ క్యారెక్టర్లు, సైడ్ క్యారెక్టర్లు హీరోని. ఇప్పుడు మీరంటే ఒక హీరోకి మదర్గా, హీరోకి అక్కగా మంచిగా సెట్ అవుతారు. ఒక యాంగిల్లో చూస్తే హీరోని కూడా సెట్ అవుతారు. అంటే ఇప్పుడు క్యారెక్టర్ అంటే అన్నీ చేయొచ్చు, అన్నీ చేయాలి. ఇప్పుడు సమంత కూడా మంచి క్యారెక్టర్ చేసింది, తల్లి క్యారెక్టర్ చేసింది.
అవునవునవును అవును అవును అవును.
మరి అనుష్క ప్రభాస్కి తల్లి చేసింది.
అవును.
అలాగే మీరు అన్ని టైప్కి పనికి వస్తారు, బాగుంది, ఫిజిక్ ఫిజిక్ మంచిగా ఉంది. కానీ ఒకటి ఏంటంటే ఫోటోషూట్ కొంచెం మంచిగా చేస్తే అద్భుతం, తొందరగా అవకాశాలు వస్తాయి, నన్ను నమ్మండి.
అంటే ఎట్లా చేయాలి అంటే నాకు ఫస్ట్ టైం అండి, నాకు మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఓకే
నేను ఊరు నుంచి పారిపోయి వచ్చేసిన మూవీలలో.
ఓకే, నేను ఉన్నా కదా, ఎందుకు టెన్షన్ తీసుకున్నావు? చాలామందికి ఇచ్చే అవకాశాలు ఇప్పుడే చెప్పా కదా, నాకేం కొత్త కాదు.
Thank you,
మీలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళకి మంచి మంచి అవకాశాలు ఇప్పిస్తాను నేను. నాకు ఏంటంటే కొంచెం డబ్బులు ఇస్తే చాలు, నేను అడిగిన డబ్బులు.
thank you. డబ్బులు అనేది నేను ఎట్లనన్నా ఇస్తా బ్రో, కానీ కొంచెం నాకు కొంచెం ఫోటో ఈ స నాకు ముందు తెలియదు ఈ స్కర్ట్స్ ఇవన్నీ ఉంటాయని. నేను ఒకవేళ నెక్స్ట్ టైం ఏమన్నా ఉంటే నేను మీకు పక్కా చెప్తాను, నా నెక్స్ట్ వేసుకుంటా.
ఓకే, నెక్స్ట్ చేసుకుంటారా? సరే, ఇంకోటి మీకు ఒక విషయం తెలుసా, ఇలా అంటున్నా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఊరికే క్యాజువల్గా మాట్లాడుతున్నా అంతే, మీరు తప్పుగా ఏమనుకోవద్దు.
పర్లేదు పర్లేదు, పర్లేదు, పర్లేదండి.
తప్పుగా అనుకోవద్దు అంటే చెప్తా. అంటే ఇండస్ట్రీలో మరి మీకు తెలుసు కదా ఎలా ఉంటుంది ఏంది అంత.
నాకేం తెలియదండి, నేను ఊరు నుంచి టూ డేస్ బ్యాకే వచ్చిన, నాకు అస్సలు తెలియదు.
ఓహో, ఏం తెలీదా?
మాది పల్లెటూరు. నాకు ఇప్పుడు మీరు అనేదాకా స్కర్ట్లు అవన్నీ కూడా ఐడియా.
ఎలా చెప్పాలి మీకు? అంటే మీరు సినిమాలు చూడరా?
సినిమాలు చూస్తా కానీ నేను ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు బాహుబలి ఉంది, ఇలాంటి సినిమాలు తీస్తా.
అంటే ఇప్పుడు
అంటే బాహుబలి అలాంటి సినిమాలు చూస్తా. మరి నా
సరే, అదేమంటారు, కమిట్మెంట్ తెలుసా మీకు? ఇప్పుడు ఖడ్గం సినిమా చూసారా? ఖడ్గం రవితేజది.
అది అల్లరి అల్లరి చూపులతో.
అదే ఆ సినిమాలో ఒక అమ్మాయి ఆటో దిగుతుంది, మంచి భారీ నగలేసుకొని.
తెలుసు తెలుసు. అవునవును.
దిగంగానే ఎంత బాగుంటుంది.
అవును.
ఒకసారి దిగి సినిమాలో ఎంటర్ అయిన తర్వాత ప్రొడ్యూసర్ తోటి రూమ్లో వచ్చేస్తుంది తెలుసా? అలా చేయాలి, చేస్తారా?
అన్న నేను నిన్ననే వచ్చిన.
అన్నా నాకు ఎక్కడ గుద్దు గుద్దుతుంది కాల్ మీ గని.
సరే సారీ సార్, సరే గనిగా
సరే అంత వదిలే. ఇప్పుడు నువ్వు నువ్వు ఏ యాంగిల్లో ఎక్కడ బాగుంటావో నేను ఒకసారి చూస్తా, దాన్ని బట్టి చేద్దాం మనం. ఇట్రా మధ్యలో రా, తిరుగు. సూపర్ ఉన్నావు తెలుసా, మస్తు ఉన్నావు. స్టార్ట్ చేద్దాం మరి ఫోటో షూట్. సరే కూర్చో, నువ్వు టెన్షన్ తీసుకో, నేను ఉన్నా కదా, కూర్చో. నేను సెట్ చేసుకోనా?
ఇక్కడ ఇక్కడే వేసుకోండి.
ఇక్కడ ఏ ఇక్కడ వద్దు, ఇక్కడ చేద్దాం బాగుంటుంది.
అంటే ఇక్కడ లైటింగ్ కూడా అన్నీ కరెక్ట్ ఉంటాయి.
నేను ప్రతి వాళ్ళకు ఫోటోషూట్ చేసిన వాళ్ళు అంతా ఊరికెళ్ళి వచ్చిన వాళ్ళే.
ఉమ్,
ఒక్కొక్క లైఫ్ సెట్ చేసిన ఇప్పుడు ఆ రేంజ్లో ఉన్నారు.
ఉమ్,
ఒక్క ఫోన్ చేస్తే చాలు మనకు ఏదంటే అది, అలాంటి రేంజ్ మనది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు చాలా అదృష్టవంతుడివి, విన్నావా?
ఉమ్. ఎందుకు మీ చేతిలో పడ్డా?
మరి ఏమనుకున్నావు, ఇండస్ట్రీలో మనకంటూ ఒక పేరుంది, విన్నావా?
ఉమ్,
ఏ అమ్మాయికైనా నేను ఫోటోషూట్ చేస్తే అమ్మాయి మంచిగా స్టార్ అయిపోద్ది.
ఉమ్.
స్టార్ అంటే స్టార్ కూడా అయింది, మంచి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు నీ అదృష్టం బాగుంది, పోయి పోయి నువ్వు నా చేతిలో పడ్డావు, గండిగారి చేతిలో.
నా లక్ బ్రో, సారీ లక్, నా లక్ గని గారు.
మళ్ళీ బ్రో అన్నావు నువ్వు. అంటే నీది ఏమైనా నిక్ నేమ్ ఉందా?
శాలిని.
షాలినా అంటే నిక్ నేమ్ ఉంటుంది కదా.
ఆ, మాది పల్లెటూరు అండి, అవన్నీ ఏముండవు.
ఇప్పుడు అదంతా వదిలే, సిటీకి వచ్చినావు.
నిక్ నేమ్ అంటే
సిటీలో అంతా మా సిటీలో అంటే పప్పి చుమ్మా రా అది ఉంటాయి కొన్ని కొన్ని, అలాంటివి పెట్టుకోవాలి.
లే.
సరే నేను పెడతా మంచి పేరు.
మీ నంబర్ నాకు జస్ట్ నాకు ఇట్లా నేను సెర్చ్ చేస్తున్నా, క్యా ఇట్లా డిఓపి కావాలి అది ఇదని.
ఓకే
మ్యాక్సిమం నేను ఒక మీ ఇంటికాడ ఊర్లో ఉన్నప్పుడే సెర్చ్ చేస్తున్నాండి.
ఓకే,
ఒక లే లేదన్నా ఒక ట్వంటీ ట్వంటీ నంబర్స్ వచ్చినాయి. ఇంతకుముందు ఒక ఫోర్ చేసిన వాళ్ళు అమౌంట్ చాలా ఎక్కువ అన్నారు. నా బడ్జెట్కి సెట్ కాదు అని చెప్పి మీకు ట్రై చేసిన. నా లక్ అనుకోవాలి మీరు దొరకడం.
నువ్వు దొరకడం నా లక్కు.
అర్థం కాలేండి.
ఏం లేదు, బాగున్నావు అంటున్నా. నీ లైఫ్ సెట్, నీ లైఫ్ సెట్. ఇక నువ్వు మర్చిపో దీని గురించి. తర్వాత నువ్వు స్టార్ అయిపోయిన తర్వాత పట్టించుకుంటారేమో నన్ను.
నే మిమ్మల్ని మీరు నాకు ఏదైనా ఛాన్స్ ఇప్పిస్తే నేను మిమ్మల్నే గుర్తుపెట్టుకుంటాండి.
అంతేలేండి, ఫస్ట్ ఇలాగని అంటారు, తర్వాత మళ్ళీ పట్టించుకోరు. సరే కానీ అది తెలుసు కదా నీకు, అంటే అవకాశాల ముందు మనం చేసుకుంటాము, ఏదో చిన్న చిన్నవి ఉంటాయి కదా, తెలుసా?
ఏంటిది? ఫ్యాన్ బంద్ చేయండి.
ఇప్పుడు అవకాశాలు వచ్చే టైంలో అంటే నీలాంటి ఫ్రెష్ వాళ్ళకు ఇప్పుడు నీకు ఎట్లా, ఇప్పుడు కాలేజ్ పోతావా? స్టార్టింగ్ కాలేజ్ పోతే నేను ఏమంటారు? ఫ్రెష్ అంటారు. ఇండస్ట్రీకి వస్తే ఫ్రెషెస్ అంటారు. మా మా స్టైల్లో ఒకసారి లేవు, ఈ హైట్ చూసుకుందాం, నీకు మ్యాచ్ అవుతుందా లేదా. ఇంకా కొంచెం నీకు ఎట్లా చెప్పాలి, నువ్వు తప్పుగా అనుకోవద్దు మళ్ళీ, నన్ను తప్పుగా అనుకోవద్దు అస్సలు.
ఏమనుకో ఏమనుకో ఏమనుకోను అసలు.
నీకు కమిట్మెంట్ అంటే తెలియదా, లేకుంటే కావాలని నటిస్తున్నావు నువ్వు?
లేదండి, నేను ఊరు నుంచి వచ్చినానండి.
అదే నా లక్కు.
ఊరి నుంచి వచ్చినావా? ఓకే, నీ లైఫ్ సెట్ అనుకో ఇక. ఇప్పుడు నీకు ఆకలి వేసింది అనుకో, ఏం చేస్తావు? నీకు ఆకలి వేసింది అనుకో ఏం చేస్తావు?
అన్నం తింటా.
అన్నం తింటావు, బయటికి వెళ్ళి తెచ్చుకొని తింటావు ఆకలి వేస్తే. ఇప్పుడు అవకాశాలు కావాలంటే కొంతమందికి టిఫిన్, లంచ్లు, డిన్నర్లు పెట్టాలి.
పెట్టిస్తే పర్లేదు, బిర్యానీ అయినా సరే.
అదే నీ కమిట్మెంట్ తెలీదా?
నేను నిజంగా నా ఈ ఊరు నుంచే వచ్చిన, మీరు నమ్మినా నమ్మకున్నా నేను వారం అవుతుంది నాకు బిర్యానీ
ఇప్పుడు నీకు ఆకలి వేస్తుందా, బయటకు పోయి అన్నం తెచ్చుకొని తింటావా? మాకు ఆకలి వేసింది అనుకో, మీలాంటి వాళ్ళని అది అనుకో ఇక. సరే ఇప్పుడు అంతా వదిలే, నువ్వు తప్పుగా అనుకోవా?
అనుకున్నాండి.
నీకు అవకాశం కావాలా?
కావాలి, పక్క కావాలి, ఊర్లో అందరికి చెప్పొచ్చినండి.
ఫోటోషూట్ తీస్తా, నీకెంత పదిహేను వేలు గ్రీన్ మ్యాట్ ఎంత పడినా కదా, అవేం తీసుకోను, పదివేలు తీసుకుంటా. మరి నాకేమి ఇస్తావు?
డబ్బులు ఇస్తా అంటున్నా కదండి.
డబ్బులు మ్యాటర్ కాదు, నేను డబ్బులు ఎట్లా సంపాదించుకుంటా.
మరి
ఇప్పుడు నీకు మంచి అవకాశం ఇస్తా, ఒక పెద్ద హీరో పక్కన అక్కనో చెల్లిగో సైడ్ హీరో నీకు ఫ్రెండ్గా ఇప్పిస్తా.
అన్న నేను ఊరు నుంచి వచ్చినా నాకేం సరే
అమ్మ తల్లి, నువ్వు ఊరి నుంచి వచ్చినావు చూడు బుజ్జి, నా మాటిను ఫస్ట్.
నాకేం తెలియదు. మీకు మీకు ఏం కావాలన్నా డైరెక్ట్ అడిగేయండి.
అదే మళ్ళీ కావాలిస్తావా?
ఏది
కమిట్మెంట్ అంటే నీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇద్దరు బెడ్లో చేసుకుంటారు కదా, బెడ్లో.
మీద
సరే నేను ఫస్ట్ ఫోటో షూట్ తీస్తా, తీసిన తర్వాత తర్వాత చెప్తాను. ఎందుకంటే నీ ఫోటో నా దగ్గర ఉంటాయి కాబట్టి,
ఇది ఇది ఇది
ఎందుకంటే నీ ఫోటో నా దగ్గర ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఆడుకోవచ్చు మంచిగా. అవును, నీకు ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఎవరు రమ్మన్నారు?
ఇది నేను జాబ్ కోసం వచ్చిందండి. జాబ్ కోసం వస్తే ఇక్కడ ఒక అక్క ఉంటుంది. అక్క నాకు తెలుసు, ఇట్లా ఇట్లా ప్రాబ్లం అక్క, ఇంట్లో ఇట్లా అందరిని వదిలేసి వచ్చిన అక్క అంటే సరేరా మరి మా ఆఫీస్లోనే పెట్టుకోండి అన్నది.
ఓకే, అంటే నా దగ్గర లైటింగ్ చాలా ఉంది, నువ్వు ఇది తెచ్చినా నీ తప్పుగా అనుకోకు, ఇదేంది ఇన్స్టాలో రీల్ చేసుకున్న లైట్ తీసుకొచ్చినా అనుకోకు.
లేదు లేదండి సర్లే.
నా దగ్గర చాలా పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి, ఇది నేను తీస్తున్నా అంత మంచి చేతులుని. సరే కానీ శాలిని, మీ వాళ్ళు ఎప్పుడు వస్తారు?
చెప్పండి. మా ఊళ్ళో ఈ నైట్ నైన్ ఓ క్లాక్ అట్లా వస్తారండి.
Night Nine ఓ clock?
Nine o'clock.
సరే ఇట్రా, ఇలా నిలబడు, కొంచెం ముందుకురా. ఆ ఫోన్ ఇక్కడ ఇచ్చే.
రెండు నిమిషాలండి, ఫ్లైట్ మోడ్లో పెడుతున్నా, మళ్ళీ ఎవరైనా ఫోన్ చేయగలరు.
లేదు, ఫ్లైట్ మోడ్లో పెట్టినండి. చెప్పండి.
చేతి మంచిగా ఉండు ఇట్లా. ఇప్పుడు ఆహా ఇట్లా కాదు, ఒక మేకప్ ఆర్టిస్ట్ ఇచ్చిన బాగుండు.
నాకు అవన్నీ తెలియదు.
కొంచెం ముందుకు రా, ఇలా చేపెట్టు, ఇలా అలాగా కొంచెం ఇది ఇది చూపించాలి, ఇది కనిపించాలి, ఇది ఇంకో కొంచెం కనిపిస్తే బాగుంటుంది. ఇలా చేతి పెట్టు, ఇప్పుడు ఇలా పెట్టు, చేతి నడుము చేతి. మస్తు ఉన్నావు తెలుసా, తొందరగా వస్తాయి అవకాశాలు. కానీ నన్ను నమ్ముకో, నన్ను నమ్ముకుంటే మస్తు వస్తుంది తెలుసా. దీన్నే కెమెరా అంటారు తెలుసు కదా నీకు.
తెలుసు.
ఒక్క నిమిషం నాకు ఎక్కడో కొడుతుంది. ఇలా నిలబడు మంచిగా. చేతి ఎందుకు అట్లా పల్లెటూరు దానిలాగా చేతి పెడతావు? ఇప్పుడు చూపెట్టినా కదా, ఇలా చూడు. ఆ నీకు బొడ్డు కనిపిస్తే నీకు మంచి అవకాశాలు వస్తాయి. ఊకే కొంగు ఇప్పుడు అది బొడ్డు, నడుము బాగుంది. ఇటు చూడు ఒకసారి, కిందికి చూడు. అదే ఐస్ పైగాను అది అబ్బా ఏదో కొడుతుంది ఆగు మనిషి చూస్తున్నాను. ఎప్పుడు ఉంది చూడు గ్లామర్ అంటే. ఇటు తిరుగు. ఇట్లా ఏంది పల్లెటూరు దానిలేక సిటీలో మోడల్ ఎట్లుంటారు తెలుసు కదా, ఇట్లా ఉంటారు. బా ఏమున్నా తెలుసా, ఆ కళ మంచిగా గుర్తుపడుతుంది.
ఇది తీసేయండి.
ఇప్పుడు ఏం చేస్తామంటే ఉంచి ఇది ఇట్లానే ఉంచి నువ్వైతే ఇప్పుడు ఇది ఉంది కదా ఇట్లా ఒప్పుకో. అంటే ఇప్పుడు పని మనిషి క్యారెక్టర్ వచ్చిందనుకో, పని మనుషులే కొట్టాలి కదా, అప్పుడు పని మనుషులు ఇట్లా తొప్పుకుంటారు కదా. ఇప్పుడు పెద్ద ఇంటి మనిషి ఉంటాడు, పని మనిషి చూసి కన్నేస్తాడు. అప్పుడు ఆయన కొంచెం ఎక్స్పోజింగ్ చూపెట్టండి అంటాడు డైరెక్టర్. అప్పుడు నువ్వు చూపెట్టాలంటే ఇది
నేను నేను చేసుకుంటాను.
అది సూపర్, తొందరగా అయిపోతుంది హీరోని. ఇప్పుడు ఇది ఉంది కదా, కుచ్చుకుంటుందా కుచ్చుకుంటుందా ఇది ఉంది కదా.
పర్లేదు పర్లేదండి, లేదు లేదు. అబ్బా మరీ ఇంత గలీజ్ చేసుకోవాలండి?
ఇప్పుడు యాక్టర్ అంటే అలా చేయాలి, మళ్ళీ ఎందుకు చేయి, మంచిగా చేయి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది అనిపించింది అనుకో మంచిగా ఇది ఉంటుంది. అదే యాంగిల్లో ఉండు, తీయక అది ఎందుకు తీస్తున్నావు?
మరీ ఊకూకి చేసుకోవడం ఏందండి?
బాగుంది ఉండు, మంచిగా ఉంది తెలుసా నీకు ఎంత బాగుందంటే. సరే ఇప్పుడు ఏం చేస్తామంటే వద్దులే నేనే చేస్తాను మళ్ళీ నువ్వు. ఇది ఉంది కదా, ఇది ఇట్లానే ఉండని. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా బొడ్డుకు తప్పుకో మంచిగా, అది ఇట్లా ఇట్లా అనుకో, ఇట్లా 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 అనుకో, అది ఓకే. ఇది పోజ్ బాగుంది చూడు, ఇప్పుడు సూపర్ ఉంది. ఇటు జరుగు,
మరి మీరు అన్నీ తీసేస్తున్నారండి, చీరనే ఇప్పేయమంటారేమో ఇంకా చేసేపు అయితే.
ఆహా అది కూడా వస్తాం మెల్లగా. అటు జరుగు అటు జరుగు. నీ బ్యాగ్ బాగుంది సూపర్. ఇటు చూడు, అలాగే చూడు.
మరి ఇంత దారుణంగా ఉంటుందండి ఫోటోషూట్?
ఫోటో షూట్ అంటే ఇప్పుడు నీకు అవకాశాలు రావాలంటే ఇలాగే ఉంటుంది కదా. అలాగే ఉండు అలాగే ఉండు, బాగున్నావు సూపర్ ఉన్నావు.
ఏందండి మొత్తం బ్లౌజ్ మీద?
చేతి
అదేంటండి బ్లౌజ్ మీద?
చేతి బాగుంటుంది.
వద్దండి ఇంత గలీజ్గా.
ఒకసారి ఒక్కసారి ఒక్కసారి బాగుంటుంది. ఇప్పుడు డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు దీన్ని చూసే భయపడతారు. విన్నావా?
ఏందండి?
ఉండండి ఇంకోసారి తీస్తావు. పని కింద కూర్చో. ఇగో ఎట్లా కూర్చుంటావు తెలుసా, ఇట్లా కూర్చో. ఇప్పుడు రౌడీ క్యారెక్టర్ వస్తారు కదా నీకు, రౌడీ క్యారెక్టర్ ఇస్తారు కదా, ఇది టాప్ యాంగిల్.
కూర్చో, ఆ కొంగు జరుపుకొని కూర్చో. మొత్తం ఇప్పుడు నువ్వు కప్పుకుంటే ఎట్లా కనిపిస్తుంది చెప్పు?
ఇప్పుడు మళ్ళీ కొంగు తీసేయమంటారా మొత్తానికి?
కొంగు కాదు, బొడ్డు చుట్టి నేను ఇందాక చూపించినా కదా.
అది అది మరీ ఫోటోషూట్ శారీలా ఉండాలి. ఒకళ్ళన్న చూస్తే పెళ్లి సంబంధాలు రావాలి కానీ ఇంత దారుణంగా ఏందండి?
ఫోటో షూట్ అంటే అట్లా ఉంటుంది. మళ్ళీ ఎందుకు పిలిచినావు మరి నువ్వు నాకు?
నేను చేసుకుంటా, నేను తీసుకుంటా, నేను తీసుకుంటా అండి.
ఏ ఆగు, ఎందుకు ఇది చేస్తున్నావు? ఎంత బాగున్నావు చూడు. కూర్చో, రఫ్ లెగ్ కూర్చో. అట్లా కాదు, ఇట్లా కొంచెం పైకి పెట్టు ఇట్లా కాలు. అది.